రామయ్యబౌలి ఏరియాలో శిల్పారామం గత సంవత్సరం మే నెలలో ప్రారంభోత్సవం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అడపాదడపా ఏదో కార్యక్రమాలు జరిగినాయి తప్ప పూర్తి స్థాయిగా దీన్ని వినియోగంలోకి తీసుకురాలేకపోయినరు. అందుకే దీన్ని వినియోగంలోకి తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అలాగే టూరిజం మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతుంటేనే జనాలకు అవగాహన వస్తుంది, వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి సూచన ఇవ్వడం జరిగింది, ఏదైనా ట్రేడ్ ఫేర్ కానీ ఎక్స్పో కానీ మొదలు దీంట్లో పెడితే ఆ ప్రచారంలో జనాలు కూడా మెల్లగా శిల్పారామంకి అలవాటు అవుతారు. డిఓ గారు కూడా చెప్పి స్కూల్ ఫంక్షన్స్ ఏమైనా ఆర్గనైజ్ చేస్తే స్కూల్ పిల్లలు పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చి భవిష్యత్తులో ఇది ఒక టూరిస్ట్ అట్రాక్షన్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా ప్రయత్నం చేయమని చెప్ చెప్పడం జరిగింది. అలాగే టెక్స్టైల్ మినిస్ట్రీకి, తర్వాత మిగతా ఏ రకమైన ఎక్స్పో జరుగుతున్నా ఆ కన్సర్న్డ్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ శిల్పారామాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావాలి. లేకుంటే ఇంత శ్రమ కోర్చి ఇంత డబ్బులు పెట్టి కట్టే శిల్పారామం మహబూబ్ నగర్ పట్టణంలో ఎవరూ కూడా ఇక్కడికి రాకుండా పోయినారు. కాబట్టి ఎంత వీలైతే అంత త్వరగా ఈ ప్లేస్ను టూరిస్ట్ అట్రాక్షన్గా, లేకుంటే మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న ప్రజలకు ఒక ఆట విడుపుగా ఈ ఈ ప్రాంతం ఉండాలని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అందుకే వీలైనంత త్వరలో ఈ ప్రాంతానికి వైభవం తీసుకురావడానికి ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో ప్రజలు వచ్చి ఇక్కడ సేద తీరడానికి గల అన్ని అవకాశాలను కూడా మేము పరిశీలిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒకటండి, మా మా ప్రభుత్వం పారదర్శకమైన ప్రభుత్వం. ఏ పని చేసినా కూడా అడ్వర్టైజ్మెంట్ ద్వారా రెంట్ ఫిక్స్ చేసి అప్లికేషన్స్ కోరుతాం. వచ్చిన అప్లికేషన్స్ కేటగిరీ వైజ్గా లక్కీ డిప్ తీసి ఎవరికి వస్తే వాళ్ళకు అలాట్ చేసే ప్రక్రియ ఉంటే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. అయినా అది టూరిజం మినిస్ట్రీ కిందికి వస్తుంది కాబట్టి గౌరవ మంత్రి గారితో కూడా, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ టూరిజం తోటి కూడా మాట్లాడి విధి విధానాలు ఖరారు చేస్తాం.